హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం త్వరలో మరొక 3 పథకాలకు సంబంధించిన కీలక సమాచారం విడుదల చేయబోతున్నట్లు, ఇందులో ముఖ్యంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన తేదీ కూడా ఖరారు కావడం జరిగింది. ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో, అలాగే ఏ ఏ బస్సులో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి అంగీకరిస్తారో అనే దానికి సంబంధించి, అలాగే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లకు సంబంధించి కూడా తాజా సమాచారం రావడం జరిగింది. తాజా అప్డేట్ అయితే వచ్చింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇక్కడ స్క్రీన్ మీద కనిపించినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద మీరు టచ్ చేస్తూ ఉంటే మీకు కాయిన్స్ అనేది వస్తాయి. ఈ యొక్క కాయిన్స్ ను మనం డబ్బులు కన్వర్ట్ అనేది చేసుకుని మన యొక్క బ్యాంక్ అకౌంట్ కి ఏ విధంగా ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలి అనే దానికి సంబంధించి కింద డిస్క్రిప్షన్ అనేది మీకు ఒక లింక్ ఇచ్చాను. ఈ యొక్క స్క్రీన్ మీద మీరు టచ్ చేస్తూ ఉంటే మీకు కాయిన్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే నేను కొన్ని ఉచిత కాయిన్స్ కూడా నాకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇస్తాను. అందులో మీకు సంబంధించి ఆ యొక్క కోడ్స్ కనుక అక్కడ ఎంటర్ చేసినట్లయితే మీకు ఉచితంగా 60 లక్షల కాయిన్స్ అనేది మీకైతే వస్తాయి. దీనికి సంబంధించిన కోడ్స్ నేను ప్రతిరోజు మీకు ఉదయం అలాగే సాయంత్రం అయితే అందజేస్తాను. అది ఒకసారి అయితే మీరైతే చెక్ చేయండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఈ రోజున ఏపీ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన కీలక సమాచారం ఏమిటంటే, ఉచిత బస్సుల ప్రయాణానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక 2-3 రోజుల్లో ఒక కీలక ప్రకటన విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎటువంటి బస్సులో ప్రయాణం చేయాలి, ఎంత ఖర్చు అనేది అవుతుంది, అలాగే మనకు ప్రస్తుతం తెలంగాణ అలాగే కర్ణాటకలో ఈ యొక్క పథకం అనేది అమలు అనేది అవుతుంది కాబట్టి అక్కడ ఎంత మేర అనేది ఖర్చు చేస్తున్నారు, ఏ బస్సులో ఉచిత బస్సు ప్రయాణానికి అంగీకరిస్తున్నారు, అంటే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు అనే దాని మీద అధ్యయనం అయితే చేయడం జరిగింది. వచ్చిన అప్డేట్ ఏమిటంటే, కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనిపైన ఆర్టీసీ అధికారులతో అధ్యయనం అనేది చేసిన తర్వాత ఇప్పటికే తెలంగాణ అలాగే కర్ణాటకలో అధికారులు పర్యటించి దీని మీద ఒక కీలక నివేదిక అయితే అందజేయడం జరిగింది. అధికారులు ఇచ్చిన నివేదిక ఆధారంగా ఉచిత బస్సు ప్రయాణం వలన ఏపీ ఆర్టీసీకి నెలకు 250 కోట్ల రూపాయల వరకు భారం పడుతుందని అంచనా అయితే వేయడం జరిగింది. ఇప్పటివరకు ఈ యొక్క పథకాన్ని కర్ణాటకలో అందజేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి అక్కడ ఏ బస్సులో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు అనే దాని మీద అధ్యయనం అయితే చేయగా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ప్రతిరోజు 36 నుంచి 47 లక్షల మంది ఆర్టీసీలో ప్రయాణిస్తుండగా ఇందులో దాదాపుగా 40% వరకు అంటే మహిళలు మాత్రమే 15 లక్షల మంది ఉంటారన్న అంచనా అయితే వేయడం జరిగింది. ఇకపోతే తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు హైదరాబాద్ నగరంలో తిరుగుతున్నట్లయితే సిటీ ఆర్టీసీ, మెట్రో ఇలా ఎక్స్ప్రెస్లు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం ఇదే కనుక మన ఆంధ్రప్రదేశ్లో కనుక అమలు చేసినట్లయితే ప్రస్తుతం పల్లె వెలుగు అలాగే అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విజయవాడ, విశాఖపట్నం నగరాలలో సిటీ ఆర్డినరీ సర్వీసులు, మెట్రో సర్వీసులో ఉచిత బస్సు ప్రయాణం కల్పించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే అందజేయడం జరిగింది. ప్రస్తుతం తెలంగాణ, కర్ణాటకలో మహిళలకు టికెట్ అనేది ఇచ్చే సమయంలో జీరో టికెట్ అంటే ఇక్కడ స్క్రీన్ మీద చూసినట్లయితే ఈ విధంగా టికెట్లో మీకు 0 బిల్ అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. అయితే టికెట్లు ఇచ్చే యొక్క యంత్రంలో మాత్రం వారికి పూర్తి డబ్బులు అనేది ఛార్జీ అనేది ఇచ్చినట్లు వారికి అయితే నమోదైతే కాబోతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉచిత బస్సు ప్రయాణానికి అంగీకారం అంటే ఉచిత బస్సు ప్రయాణానికి ఎలిజిబిలిటీలో ఉన్నారో అటువంటి వారందరికీ స్మార్ట్ కార్డులు జారీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఆగస్టు 15వ తేదీ నుంచి ప్రారంభించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వస్తుంది. దీనికి సంబంధించి మరొక 2-3 రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక ప్రకటన విడుదల చేయబోతున్నట్లు సమాచారం రాగా, మహిళలకు అంటే ప్రస్తుతం తెలంగాణలో కూడా ఏం చేస్తున్నారంటే ఇప్పటివరకు ఆధార్ కార్డు చూపించినట్లయితే అటువంటి వారందరికీ మాత్రం ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి అయితే టికెట్ అయితే జారీ చేస్తున్నారు. కర్ణాటకలో మాత్రం ఎవరైతే ఉచిత బస్సు ప్రయాణం చేయాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ ఈ విధంగా స్క్రీన్ మీద చూసినట్లయితే ఇటువంటి స్మార్ట్ కార్డులు అయితే జారీ చేస్తున్నారు. ఇదే తరహాలో తెలంగాణలో కూడా త్వరలోనే ఇటువంటి స్మార్ట్ కార్డులు అనేది జారీ చేయాలని, ఎవరైతే తెలంగాణ వారు తెలంగాణలో, అలాగే కర్ణాటక వారు కర్ణాటకకు సంబంధించిన వారు కనుక అయినట్లయితే అంటే లోకల్గా చెందిన వారు మాత్రమే ఇటువంటి కార్డులు అనేది జారీ చేసినట్లయితే పక్క రాష్ట్రాలకు చెందిన వారు ఉచిత బస్సు ప్రయాణం చేయలేరనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయాలు అయితే పక్క రాష్ట్రాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో కూడా త్వరలోనే ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా సరే మహిళలు కనుక ఉన్నట్లయితే అంటే అటు చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఆడవారు ఎవరైనా సరే ఉచిత బస్సు ప్రయాణానికి ఎలిజిబులే. కాకపోతే వారు ఆధార్ కార్డు కనుక చూపించినట్లయితే వారికి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆగస్టు 1వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక ప్రకటన విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది ప్రస్తుతానికి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మనకు గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం మనకు ఆగస్టు 15వ తేదీ నుంచి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మహిళలకు కల్పించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే మరొక కీలక అప్డేట్ ఏమిటంటే మహిళలకి సంబంధించి చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఎప్పుడు అందజేస్తారని. అయితే ప్రస్తుతానికి దీనికి సంబంధించి వచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే శాసనసభ మండలిలో మంత్రి నాదెళ్ల మనోహర్ గారు ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి త్వరలోనే విధి విధానాలు రూపొందిస్తున్నట్లు, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంతమంది గ్యాస్ కనెక్షన్లు కలిగి ఉన్నారు అనే దానికి సంబంధించి ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి వచ్చే నెలలో ఒక కీలక ప్రకటన విడుదల చేయబోతున్నట్లు, ఒక్కొక్క పథకాన్ని విడుదల చేసుకుంటూ వస్తున్నారని, ఇప్పటికే పెన్షన్ల పంపిణీ చేశారు కాబట్టి త్వరలోనే అన్నా క్యాంటీన్లు అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా చర్యలు చేపడుతున్నామని, ఆ తర్వాత మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైనా సరే మహిళలు ఈ యొక్క ఉచిత గ్యాస్ పథకానికి అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా ప్రతి మహిళ వారి యొక్క గ్యాస్ కనెక్షన్ కు ఆధార్ నంబర్తో eKyc చేసుకుని ఉండాలని ఒక కండిషన్ అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి డిస్క్రిప్షన్ లో మీ యొక్క గ్యాస్ కనెక్షన్ కు ఆధార్ నంబర్ ఏ విధంగా లింక్ చేసుకోవాలి, ఏ విధంగా కేవైసీ చేసుకోవాలి అంటే eKyc చేసుకోవాలి అనే దానికి సంబంధించిన లింక్ అయితే నేను ఇచ్చాను. అందులో మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. అందులో నేను ఏ విధంగా అయితే చెప్పాను అంటే మీకు సంబంధించిన గ్యాస్ కనెక్షన్ ఏదైనా సరే నేను చెప్పిన విధంగా కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ కు eKyc మీరైతే చేసుకోవచ్చు. అలా ఎవరైతే eKyc చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క ఉచిత గ్యాస్ కనెక్షన్ వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు మహిళలకు మాత్రమే ఈ యొక్క ఉచిత గ్యాస్ కనెక్షన్ అందజేస్తారని తెలియజేశారు కాబట్టి దాదాపుగా మహిళలందరికీ ఈ యొక్క ఉచిత గ్యాస్ కనెక్షన్ల ద్వారా ప్రతి సంవత్సరానికి అంటే సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ కనెక్షన్లు మీకైతే రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఉచిత గ్యాస్ కనెక్షన్కి సంబంధించి తప్పనిసరిగా ముందుగా మీరు ఈ యొక్క సిలిండర్ కి సంబంధించిన పూర్తి డబ్బులు మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. చెల్లించిన తర్వాత 24 గంటల్లో మీకు సిలిండర్ అనేది డెలివరీ అనేది అయిన తర్వాత డెలివరీ అయిన 24 గంటల్లో తిరిగి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు పూర్తి డబ్బులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే రావడం జరుగుతుంది. అంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది గ్యాస్ కనెక్షన్ కి లింక్ అనేది అయి ఉంటుంది కాబట్టి ఆ యొక్క ఆధార్ కార్డుకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అనేది అయి ఉంటుందో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు తిరిగి డబ్బులు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే మనకు ప్రతి సంవత్సరం 3 సిలిండర్లు అందజేస్తారు కాబట్టి ఒక నెల తర్వాత ఒకటి అంటే ఒక సిలిండర్ తర్వాత మరొక సిలిండర్ ఉచిత సిలిండర్ పొందొచ్చు అంటే అలా ఉండకపోవచ్చు. ఒక సిలిండర్ మీరు డబ్బులు అనేది చెల్లించాల్సి ఉంటుంది, ఒక సిలిండర్ ఉచితంగా అందజేయచ్చు. ఆ తర్వాత మీరు డబ్బులు కట్టుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఉచిత సిలిండర్ అందజేసే విధంగా ఇందులో మార్పులు అయితే చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే మహిళలందరికీ 500 రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు కాబట్టి వారు పూర్తి స్థాయిలో డబ్బులు అనేది ముందుగా గ్యాస్ సిలిండర్కి చెల్లించిన తర్వాత దానికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు అనేది ప్రతి నెల ఒక్కొక్క తేదీన కొంత డబ్బులు అనేది లబ్ధిదారులకైతే అందజేస్తున్నారు. అంటే ఈ నెల మొత్తం మీద ఎంతమంది 500 రూపాయల సిలిండర్కి అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన డబ్బులు అనేది అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే జమ చేస్తోంది. మనకు ఆంధ్రప్రదేశ్ లో కూడా వచ్చే నెలలో ఉచిత గ్యాస్ సిలిండర్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతోంది.